దాదాపు ఎనిమిది నుండి తొమ్మిది నెలలు కావస్తున్న రోజు ఒక చర్చ అవడం తప్ప ఇంతవరకు సంత గురించి ఎలాంటి స్పందన లేదు. వాళ్ళు అనుకుంటే చేయడం కూడా పెద్ద సాధ్యం కాదనేసి కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే ప్లానింగ్ వైస్ చైర్మన్ మంత్రి గారు కానివ్వండి, చిన్నారెడ్డి గారు కూడా దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. అలాగే మన జిల్లా వాసి సీఎం revanthreddy సార్ కూడా తలుచుకుంటే చేయడం కూడా వాళ్ళకి సాధ్యమే అని కూడా తెలియజేస్తున్నాను. మేము చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు రోజు ప్రెస్ మీట్లతోనే కాలక్షేపం అనేది చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ పట్టణ ప్రజలు అనేసి చాలా ఇబ్బందులు అంటే ఇబ్బందులు పడుతున్నారు. ఎవరు వచ్చినా సరే అని సంతను మనము సంతను తీసుకొస్తేనే మనకు డెవలప్ అనేది జరుగుతుంది. ప్రజలు ఇక్కడ సంతలో రెండు వేల రెండు వేలు కానీ మూడు వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పడకూడదు అనేసి మేము ఎంతో ముందు ఆలోచనతో మేము చేయడం కూడా జరిగింది. కాబట్టి మీరు చేయండి, మేము కూడా ఖచ్చితంగా సహకరిస్తామనేసి కూడా చెప్తున్నాము. మీరు నక్కలు తోడేలు అవి కాదు, మీరు చేయండి, సింహాలు కూడా అవుతారేమో. మొత్తం ఇవ్వండి, మాటలు కాకుండా చేతులతో చేసి చూపిస్తే పెబ్బేరు పట్టణ ప్రజలు కూడా మీకు అభినందిస్తారనేసి కూడా తెలియజేస్తున్నాను. గెలిచి కూడా ఎనిమిది ఏళ్ళు కావస్తుంది, కాలయాపన చేసిన తప్ప మాటలతోనే కానీ చేతులతో ఏం చేయడం జరుగుతలేదు. కాబట్టి సంతను డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుంది. వివిధ రాష్ట్రాల నుండి మన కర్ణాటక కానివ్వండి, రాయచూరు కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఈ వివిధ రాష్ట్రాల నుండి మనకు అందరు వ్యాపారస్తులు వస్తారు. కాబట్టి అక్కడ మనకు సంతకు స్థలం ఉంటేనే మనకు డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆ సంత స్థలం ఉంటే మనకు అక్కడ లైట్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, వ్యాపారస్తులకు వచ్చిన వాళ్ళకు సౌకర్యం కోసము రూమ్స్ కూడా సౌకర్యాలు కల్పిస్తే అన్ని పబ్లిక్ టాయిలెట్స్ కానీ అన్ని లైట్స్ కానివ్వండి, అన్ని వాళ్ళకు వసతులు కల్పిస్తేనే ఒక మోడర్న్ సూపర్ బజార్గా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మన స్థానిక మన జిల్లా వాసి అయినటువంటి సీఎం revanthreddy గారే ఉన్నారు కాబట్టి వాళ్ళు తలుచుకుంటే కూడా చేయడానికి కొద్దిగా రెండు మూడు రోజులు కూడా పట్టదనేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక్కడ మన పెబ్బేరు మున్సిపాలిటీకి వచ్చిన ప్రతిసారి కూడా ఎమ్మెల్యే గారికి కానివ్వండి, అలాగే మల్లురాయ సారి కూడా మొన్న వస్తామని చెప్పడం జరిగింది మీటింగ్ కళ్యాణ లక్ష్మిలో భాగంగా. కానీ ఆ రోజు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా ఇస్తామనేసి అన్ని లెటర్లు కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. అలాగే జూపల్లి కృష్ణారావు సార్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్లానింగ్ వైస్ చైర్మన్ జిల్లెల చిన్నారెడ్డి సార్ కూడా ఇవ్వడం జరిగింది. అందరికీ ఇస్తూనే ఉన్నాము. పెబ్బేరు పట్టణ ప్రజల కోసము మేము ఎంత దూరమైనా కూడా రా రావడానికి సిద్ధంగానే ఉంటామనేసి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మొత్తం మీరు ముప్పై ఎకరాల పంతొమ్మిది గుంటలు ఇస్తామని కౌన్సిల్ మీటింగ్ లో చెప్పడం కూడా జరిగింది. మేము ఏకగ్రీవంగా తీర్మానం చేయడం కూడా జరుగుతుంది.
తీర్మానం చేసి కూడా తొమ్మిది నెలలు కావస్తుంది. అయినా ఇన్ని రోజులు కాలక్షేపం చేస్తూనే ఉన్నారు కానీ ఎక్కడ కూడా ఇంతవరకు చేసిందే లేదు. ఎందుకు కాలక్షేపం చేస్తున్నారు? రోజు ఒక ప్రెస్ మీట్లు పెట్ట పెడుతున్నారు కానీ కాలక్షేపమే కానీ ఇక్కడ చేతులు అనేది ఏం జరగట్లేదు. కాబట్టి తొందర చేస్తే పట్టణ ప్రజల కల కూడా నెరవేరుతుంది అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను.